బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత విన్నర్ అయిన నిఖిల్ అయితే మొదటిసారి కావ్యాన్ని కలిసి గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు కావ్యతో కలిసి. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి అయితే మొదటిగా అయితే కావ్యాన్ని కలవడం జరిగింది. అయితే కావ్యాని కోసం అయితే ఎన్నోసార్లు మనం నిఖిల్ బాధపడుతూ చూసాము కూడా. అలాగే బిగ్ బాస్ హౌస్లో వెళ్ళినప్పుడు నేను సింగిల్ అంటూ నాగార్జున గారి ముందు స్టేజ్ మీద చెప్పడం జరిగింది. ఇంకా ఆ తర్వాత కావ్య కోసం బిగ్ బాస్ హౌస్లో చాలాసార్లు ఎమోషనల్ అవుతూ, నా కావ్య నా జీవితంలో అమ్మ తర్వాత అమ్మ లాంటిది, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది, ఇప్పుడు నా జీవితంలో లేదు, నేను బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత తప్పకుండా నా కావ్యాన్ని మొదటగా మా కావ్యాన్ని కలుస్తాను, నేను క్షమించమని నన్ను అడుగుతాను, నా కావ్య నన్ను క్షమిస్తుంది అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అదందరూ మనందరం కూడా చూసాం. అయితే ఇదంతా చూసిన కావ్య మాత్రం చాలా నిఖిల్పై చాలా రియాక్ట్ అవుతూ వచ్చి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసింది. మనుషులు ముసుగేసుకుని ఉంటారు, అలాంటి వాళ్ళని నమ్మదు అంటూ కొన్ని పోస్టులు అయితే సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చేసింది. అలాగే నిఖిల్కి సంబంధించిన ఫొటోస్ కూడా అన్నీ కూడా సోషల్ మీడియాలో డిలీట్ చేసుకుంటూ కూడా వచ్చేసింది కావ్య. ఏదేమైనా సరే నిఖిల్ మాత్రం అన్న మాట నిజం చేసుకుంటూ వచ్చేసాడు. నేను విన్నర్ అయిన తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత మొదటిగా నా కావ్యాన్ని కలుస్తాను, క్షమించమని అడుగుతాను అని చెప్పిన మాట ఇప్పుడు నిజం చేసుకుంటూ వచ్చేసాడు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత ఇంక విన్నర్ అయిన నిఖిల్ మాత్రం కావ్యాన్ని కలిసి ఇంకా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు. ఏదేమైనా సరే నిఖిల్ ఫ్యాన్స్కి ఇది శుభవార్తని చెప్పుకోవచ్చు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్ని బయటికి వెళ్ళిన తర్వాత నిఖిల్ కావ్య ఇద్దరు ఒకటవడం జరిగింది. దీనిలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.